Rainbow hospital silver jubilee offer లో భాగంగా ఈ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం తొంభై తొమ్మిది వేల రూపాయలకే పొందండి.
వివాదాస్పద దర్శకుడు Ram Gopal Varma A P పోలీసుల దాగుడుమూతలు ఇంకెన్నాళ్ళు? నేనెక్కడికి పారిపోలేదు, ఇక్కడే ఉన్నానని అంటోన్న వర్మను ఎందుకు పట్టుకోలేకపోతున్నారు పోలీసులు? ఇంటర్వ్యూల పేరుతో రకరకాల లాజిక్లు లాగుతూ ఒక రకంగా ఆయన పోలీసులకి సవాల్ విసురుతున్నారా? వర్మ వర్సెస్ పోలీస్ ఎపిసోడ్లో అసలేం జరుగుతోంది?
వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై ఇటీవల ఏపీలో వరుసగా కేసులు బుక్ అవుతున్నాయి. గతంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్ ఫోటోలను మార్ఫింగ్ చేయడంతో పాటు అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ప్రకాశం జిల్లా మద్దిపాడులో టీడీపీ నేత రామలింగం ఫిర్యాదు చేశారు. ఆ మేరకు హైదరాబాద్లోని వర్మ నివాసానికి వెళ్లి విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చొచ్చారు ప్రకాశం జిల్లా పోలీసులు. ఇక ఆ తర్వాత నుంచి అసలాట మొదలైంది. ఎప్పటికప్పుడు పోలీసులతో దోబూచులాడుతున్న వర్మ ఒక రకంగా వారికి సవాల్ విసురుతున్నట్టే కనిపిస్తోందని అంటున్నారు రాజకీయ పరిశీలకులు. షూటింగ్స్ పేరుతో ఇప్పటికి రెండుసార్లు విచారణకు డుమ్మా కొట్టారాయన. వర్మను అరెస్ట్ చేసేందుకు ఒంగోలు పోలీసులు హైదరాబాద్కి వెళ్లినా వర్కౌట్ కాలేదు. పోలీసులు వెతుకుతున్నంతసేపు ఎక్కడా కనిపించని వినిపించని ఈ వివాదాస్పద దర్శకుడు తర్వాత సడన్ గా ఒక వీడియో రిలీజ్ చేసి తాను ఎక్కడికి పారిపోలేదంటూ బుకాయింపు మొదలుపెట్టారు. అసలు ఈ మార్ఫింగ్ కుట్రని ఛేదించాల్సిన బాధ్యత పోలీసుల మీదనే ఉందంటూ అడ్డంగా వాదించడం వర్మకే చెల్లిందన్నది పొలిటికల్ పండిట్స్ మాట. ఈ క్రమంలోనే తనపై నమోదైన కేసును కొట్టేయాలని వర్మ హైకోర్టుకు వెళ్లడం, న్యాయస్థానం ఆ పిటిషన్ని తిరస్కరించడం జరిగిపోయాయి. అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులిచ్చేందుకు కూడా హైకోర్టు నిరాకరించింది. ఏదన్నా ఉంటే పోలీసుల దగ్గరే తేల్చుకోమని కూడా సూచించింది న్యాయస్థానం. ఓవైపు షూటింగ్స్ పేరుతో విచారణకు హాజరు కాకపోవడం, మరోవైపు ఇంటర్వ్యూల పేరుతో రోజుకో రకమైన వివాదాస్పద వ్యాఖ్య చేయడం, ఇంకా చెప్పాలంటే పోలీసులనే టార్గెట్ చేస్తున్నట్టుగా మాట్లాడడం డిపార్ట్మెంటుకు అస్సలు మింగుడు పడ్డం లేదట. ఇదేమైనా ఎమర్జెన్సీ కేసా, అసలు కేసుకేమైనా అర్థముందా అంటూ తనదైన స్టైల్లో పంచులివ్వడం చూస్తుంటే కావాలని పోలీసుల్ని రెచ్చగొడుతున్నట్టుగా అనిపిస్తోంది అన్న వాదన సైతం బలపడుతోందట రాజకీయ వర్గాల్లో. తాను ఎవరి మీద ట్వీట్స్ పెట్టానో వాళ్లకు సంబంధం లేకుండా ఎవరో థర్డ్ పార్టీ కేసు పెడితే సెక్షన్స్ ఎలా వర్తిస్తాయంటూ లా పాయింట్లు లాగడం పోలీసులకు మింగుడు పడ్డం లేదన్నది డిపార్ట్మెంట్ టాక్. అసలు ఆ మార్ఫింగ్ ఫోటోలో ట్వీట్స్ గురించి మాట్లాడితే ఇప్పటికే కొన్ని వేలు పెట్టానని, ఏది ఎప్పుడు పెట్టానో తెలియదని వెటకారపు సమాధానాలు వింటున్న పోలీసులకు ఎక్కడో కాలిపోతోందట. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళందరి మీద కేసులు పెడతామంటే జైళ్లు సరిపోతాయా అంటూ వర్మ వాదించడం ప్రకాశం పోలీసులకు పుండు మీద కారం చల్లినట్టుగా ఉందని అంటున్నారు. ముందు విచారణకు సహకరిస్తానని చెప్పిన దర్శకుడు ఇప్పుడు ఎక్కడో ఉండి తమను కించపరిచేలా మాట్లాడడాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నట్టుగా సమాచారం. ఎక్కడో చాటును ఉండి అడ్డదిడ్డమైన వాదనలు చేయడం కాదు, అంతగా తాను తప్పు చేయలేదు అన్న నమ్మకం, ధైర్యం ఉంటే చట్టప్రకారం ముందుకొచ్చి తాము అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పొచ్చు కదా అన్న చర్చ జరుగుతోందట రాజకీయ వర్గాల్లో. దీంతో పోలీసులను ఫేస్ చేసే ధైర్యం రావడం లేదంటేనే ఆయనకు తాను తప్పు చేశానన్న సంగతి అర్థమవుతున్నట్టే కదా అన్న వాదన బలపడుతోంది. రామ్ గోపాల్ వర్మ ముందు చాటు మాట నుండి శ్రీరంగ నీతులు చెప్పడం మాని విచారణకు హాజరు కావాలని, లేదంటే చట్ట ప్రకారం ముందుకు వెళ్తామంటున్నారట పోలీసులు. హైకోర్టు ముందస్తు బెయిలిచ్చినా పోలీసుల విచారణకు హాజరు కావాల్సిందేనని, అందులో ఎలాంటి మినహాయింపులు ఉండవని అంటున్నారట ప్రకాశం పోలీస్ అధికారులు. ఈ దాగుడు మూతలు ఎన్నాళ్ళు నడుస్తాయో, చివరికి ఎవరిది పైచేయి అవుతుందో చూడాలి మరి.